శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయములో సత్యహరిశ్చంద్ర వృత్తాంతము. సూర్యవంశమందు జన్మించిన త్రిశంకునికి సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలన్న ఆశ కలిగింది. వారి కులగురువైన బ్రహ్మర్షి వశిష్ఠుడు అది ధర్మవిరుద్ధమని వారించాడు. కాని వశిష్ఠునితో వైరమున్న విశ్వామిత్ర మహర్షి తన తపశ్శక్తి చేత త్రిశంకు స్వర్గమును సృష్టించి త్రిశంకునికి ఇంద్ర పదవి కట్టబెట్టాడు. అప్పుడు దేవేంద్రుడు విశ్వామిత్రునికి క్షమార్పణ చెప్పుకొని స్వర్గములో త్రిశంకునికి సముచిత స్థానమిచ్చి గౌరవించాడు. ఆ త్రిశంకుని కుమారుడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు సత్యవ్రతుడు. ఎట్టి ఆపదలు సంభవించినా సరే సత్యమునే పలుకవలెనన్న నియమమున్న సత్పురుషుడు. అతని అర్ధాంగి చంద్రమతి, భర్తకు తగిన ఇల్లాలు, మహాపతివ్రత. ఆ దంపతులకు సంతానం కలుగలేదు. ఒకసారి వశిష్ఠుడు వచ్చి హరిశ్చంద్రునితో వరుణుని అనుగ్రహం పొందితే సంతానం కలుగుతుంది అని చెప్పాడు. హరిశ్చంద్రుడు కాశీనగరమునకు వెళ్ళి విశాలాక్ష్మి విశ్వేశ్వరులను దర్శించి పూజించి గంగా తీరాన వరుణుని గూర్చి తపస్సు ఆరంభించాడు. అనేక సంవత్సరాల పాటు చేసిన హరిశ్చంద్రుని తపస్సుకు మెచ్చి వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీకు పుత్ర సంతానాన్ని అనుగ్రహిస్తాను. పుత్ర సంతానం చేత నీవు పున్నామ నరక విముక్తుడివి అవుతావు. కాని నీ పుత్రుణ్ణి పశువుగా సంకల్పించి నా పేర నరమేధం చెయ్యాలి అని నిబంధన విధించాడు. పుత్ర సంతానం కలిగితే చాలునన్న ఆశతో హరిశ్చంద్రుడు సరే అన్నాడు. వరుణుని వరం చేత కొంతకాలానికి చంద్రమతికి కుమారుడు కలిగాడు. అతనికి రోహితుడు అని నామకరణం చేశారు. అప్పుడు వరుణుడు వచ్చి, రాజా, ఆడి తప్పని వాడవు, నా మాట చెల్లించు అని అడిగాడు. హరిశ్చంద్రుడు చేతులు జోడించి, మహానుభావా, పుత్రోదయ ఆనందాన్ని కూడా ఇంకా అనుభవించలేదు. నాకు కొంత గడువియ్యు. కుమారునికి దంతములు రాగానే నీ మాట చెల్లిస్తాను అన్నాడు. వరుణుడు సరేనని వెళ్ళిపోయాడు. రోహితునికి ఏడాది పూర్తవుతుండగా దంతములు వచ్చాయి. వరుణుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు.
హరిశ్చంద్రుడు మరలా కుమారునికి కేశఖండన కాగానే మాట చెల్లిస్తాను అని ప్రాధేయపడ్డాడు. ఆ తరువాత యజ్ఞోపవీత ధారణ కానిదే బలికి అనర్హుడని చెప్పి మరికొంత గడువు కోరాడు. రోహితునికి ఎనిమిదవ ఏట ఉపనయనం జరిపి యజ్ఞోపవీత ధారణ గావించారు. అప్పుడు వరుణుడు వచ్చి మాట చెల్లించమని గద్దించాడు. అప్పుడు వశిష్ఠుడు వచ్చి, రాజా, ఎవరైనా బ్రాహ్మణ కుమారుణ్ణి ధనమిచ్చి కొని అతనిని దత్తత తీసుకొని నీ కుమారునికి మారుగా అతన్ని యజ్ఞపశువును చేసి వరుణుణ్ణి సంతృప్తిపరుచు, ఇది ధర్మసమ్మతమే అని పలికాడు. హరిశ్చంద్రుడు ఊరట చెంది అటువంటి బాలుని కోసం అన్వేషించమని మంత్రులకు చెప్పాడు. ఆ రాజ్యంలో ఆజీగర్తుడు అనే బీద బ్రాహ్మణుడున్నాడు. అతడు కటిక దరిద్రుడు. అతనికి ముగ్గురు కుమారులున్నారు. పూట గడపటమే కష్టంగా ఉన్న ఆ బ్రాహ్మణుడు తన కుటుంబాన్ని దారిద్ర్య బాధ నుంచి తప్పించడానికి ధనానికి ఆశపడి తన కుమారులలో ఒకడిని అమ్మడానికి సిద్ధపడ్డాడు. అయితే ఎవరిని అమ్మాలి? పెద్దవాడు తలకొరివి పెట్టడానికి అర్హత ఉన్నవాడు కావున అతనిని అమ్మడం తండ్రికి ఇష్టం లేకపోయింది. ఆఖరివాడు తనకి గారాల పుత్రుడు కాబట్టి అతన్ని వదలలేనన్నది బ్రాహ్మణుని భార్య. ఇక మిగిలిన మధ్యముడైన కుమారుడు శునశ్శేపుణ్ణి తీసుకొని వచ్చి రాజుకి అమ్మి ధనం తీసుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ వార్త తెలిసి విశ్వామిత్రుడు వచ్చి, రాజా, పుత్రుడు పుడితే పితృకర్మలు ఆచరిస్తాడన్న ఆశతో తల్లిదండ్రులు కుమారుడు పుట్టాలని కోరుకుంటారు. కాని ఒక్క కుమారుడు చాలా అనుకునేవాళ్ళు జాతి చండాలురు. కుమారులు ఎంతమంది పుడితే అంతమంది గయాశ్రాద్ధం చేస్తే వారు పెట్టే పిండ ప్రదానం వల్ల ఆ తల్లిదండ్రులకు అంత ఎక్కువ ఫలితం లభించి త్వరగా పితృలోకాలకు తరలిపోతారు. ఇది గ్రహించలేక ఆ మూర్ఖ బ్రాహ్మణుడు తన కొడుకుని అమ్ముకుంటే సత్యసంధుడివైన నీవు నీ కుమారుని కోసం మరొక మాతృమూర్తికి గర్భశోకం కలిగిస్తావా? ఇది ధర్మమా అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్రునికి నమస్కరించి, అయ్యా, ఆకలి మంట తీర్చలేని ధర్మము వల్ల ఎవరికి ఏం ప్రయోజనం? నా తండ్రికి తలకొరివి పెట్టేవాడు కావున జ్యేష్ఠపుత్రుడన్నా ఆయనకి మక్కువ.
నా తల్లికి కనిష్ఠుని ముద్దుముచ్చట్లు చూడవలెనన్న ఆశ ఉన్నది కావున కనిష్ఠుడు ఆమెకు ప్రీతి. అటు తండ్రికి ఇటు తల్లికి కానివాడను. మధ్యముడినై పుట్టిన అధముడను నేను. నా వల్ల అటు నా కన్నవారి దారిద్ర్యం తీరి ఇటు నా మహారాజు వంశము నిలిస్తే నా ఈ బ్రతుక్కి ఇంతకన్నా అదృష్టమేముంటుంది? దయచేసి వారించకండి, నేను బలికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. హరిశ్చంద్రుడు ఆ బాలకుని మాటలకు చాలా బాధపడి తానన్న మాట కోసం తన కుమారుడు రోహితుడిని యజ్ఞస్తంభమునకు పశువుగా కట్టి వరుణయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞానంతరం హరిశ్చంద్రుడు తన కుమారుణ్ణి యజ్ఞ పశువుగా సంకల్పించి స్వయంగా కత్తితో అతని తల నరకబోతుండగా వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. హరిశ్చంద్ర, నీ సత్యసంధతకు సంతృప్తి చెందాను. నరబలి అవసరం లేకనే నీ యజ్ఞం పరిసమాప్తమైనట్లు నేను అంగీకరిస్తున్నాను. నీ పుత్రుణ్ణి నీవు స్వీకరించి ఆ బ్రాహ్మణ బాలుణ్ణి వదిలిపెట్టు, నీకు శుభం జరుగుతుంది అని ఆశీర్వదించి వరుణుడు అదృశ్యుడయ్యాడు. హరిశ్చంద్రుని సత్యసంధతకు యావన్మంది జేజేలు పలుకుతూ ప్రశంసించారు. హరిశ్చంద్రుడు ఆ బ్రాహ్మణ కుమారుణ్ణి స్వతంత్రుణ్ణి గావించి వారి కుటుంబం సుఖంగా జీవించడానికి అవసరమైనంత ధనం వారికి బహుమానంగా ఇచ్చాడు. ఆ విధంగా హరిశ్చంద్రుని కీర్తి ప్రతిష్టలు దిగంతాలకి వ్యాపించాయి. వశిష్ఠుడు అతనితో రాజసూయ యాగం జరిపించాడు. ఆ యాగాంతమున వశిష్ఠునికి సువర్ణ కంకణాలు బహూకరించి హరిశ్చంద్రుడు ఆయన ఆశీస్సులు పొందాడు. ఒకసారి వశిష్ఠుడు ఆ స్వర్ణ కంకణాలను ధరించి ఇంద్రసభకు వెళ్ళాడు. ఆ సభకి విశ్వామిత్రుడు కూడా వచ్చాడు. వారి ప్రసంగ సందర్భంలో ఆ కంకణాల ప్రస్తావన రాగా వశిష్ఠుడు కొంచెం అతిశయాన్ని ప్రదర్శిస్తూ, బ్రహ్మర్షినైన నాకు ఇటువంటి అమూల్య ఆభరణాలను బహూకరించగలవాడు భూలోకమున హరిశ్చంద్రుడొక్కడే. అతనిని మించిన సత్యసంధుడు ముల్లోకములలో మరొకడు లేడుగాక లేడు. అతనికి కులగురువైనందుకు నేను చాలా గర్విస్తున్నాను అన్నాడు. విశ్వామిత్రుడు ఆ మాటలకు మండిపోతూ, ఔరా హరిశ్చంద్ర, నీ తండ్రిని బొందితో స్వర్గమునకు రప్పించి నీకు వరుణుని అనుగ్రహముతో పుత్రభిక్ష పెట్టించిన నాకన్నా ఈ వశిష్ఠుడు అధికుడయ్యాడా? నీవు అంతటి సత్యసంధుడివా? చూచెదగాక అనుకున్నాడు మనస్సులో.
అనంతరం ఒకసారి హరిశ్చంద్రుడు వేటకి వెళ్ళాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఒక రాక్షసుణ్ణి అడవి పందిగా మార్చి అరణ్యంలో వదిలిపెట్టాడు. హరిశ్చంద్రుడు ఆ అడవి పందిని వెంటాడుతూ చాలా దూరం వెళ్ళి ఆ అరణ్యంలో దారి తప్పాడు. ఆనాడు అతని తండ్రి త్రిశంకుని వార్షిక శ్రాద్ధము జరపవలసి ఉంది. తాను దారి తప్పి ఆ అరణ్యంలో దిక్కు తెన్ను తెలియని చోట ఉండగా పితృకార్యం ఎలా నిర్వహించాలా అని హరిశ్చంద్రుడు బాధపడ్డాడు. ఆ సమయంలో విశ్వామిత్రుడే ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై రాజుచేత ఆ అరణ్యంలోనే పితృశ్రాద్ధం జరిపించాడు. హరిశ్చంద్రుడు సంతోషించి ఆ బ్రాహ్మణుడు తనతో తన రాజ్యానికి వస్తే వలసిన ధన సహాయం చేస్తానన్నాడు. అందుకు బ్రాహ్మణుడు సంతోషించి, రాజా, నాకు ఇద్దరు కుమార్తెలున్నారు. వారికి వివాహ సంబంధాలు నిశ్చయించడానికి వెళ్తున్నాను. వారి వివాహ నిమిత్తం రెండున్నర బారువుల మేలిమి బంగారమివ్వు. సంబంధాలు కుదుర్చుకున్నాక నీ వద్దకు వచ్చి ఆ ధనం స్వీకరిస్తాను అన్నాడు. హరిశ్చంద్రుడు సరేనని వాగ్దానం చేశాడు. అనంతరం ఆ బ్రాహ్మణుడు దారి చూపగా హరిశ్చంద్రుడు రాజధానికి క్షేమంగా చేరుకున్నాడు. ఇది జరిగిన కొంతకాలానికి విశ్వామిత్రుడు నిజరూపంలో హరిశ్చంద్రుని వద్దకు వచ్చి, ఏమయ్యా సత్యహరిశ్చంద్ర, నీ తండ్రిని స్వర్గపురికి పంపిన వాడిని నేను, నీ కుమారుణ్ణి వరుణుని బారి నుంచి కాపాడిన వాడిని నేను. నాకు బహుమానమివ్వకుండా ఒక్క యజ్ఞం నీతో చేయించిన వశిష్ఠునికి అమూల్య కంకణములు బహూకరిస్తావా? ఇదేమన్నా ధర్మంగా ఉందా అని ప్రశ్నించాడు. హరిశ్చంద్రుడు నొచ్చుకొని, మహర్షి, మీరు చేసిన ఉపకారాలు మర్చిపోగలవా? మీరు కోరితే నా రాజ్యమైనా సరే ఇచ్చేస్తాను అనేశాడు. అయితే మాట తప్పక నీ రాజ్యాన్ని నాకు దానంగా ఇవ్వు అని విశ్వామిత్రుడు అడిగాడు. హరిశ్చంద్రుడు ఏమాత్రం సంకోచించకుండా అప్పటికప్పుడే పవిత్ర జలాలు తెప్పించి తన రాజ్యాన్ని విశ్వామిత్రునికి సర్వసంపదలతో సహా ధారబోశాడు. దానగ్రహీత విశ్వామిత్రుడు నవ్వి, ఈ రాత్రి గడువిస్తున్నాను, రేపు వేకువజామునే నువ్వు కట్టుబట్టలతో భార్యాబిడ్డలతో రాజ్యం వదిలి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన హరిశ్చంద్రుని భార్యాబిడ్డలు ఏమీ బాధపడక తెల్లవారుజామున కట్టుబట్టలతో రాజ్యం వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు.
సరిగ్గా ఆ సమయంలో విశ్వామిత్రుడు మాయాబ్రాహ్మణ రూపంతో ఇద్దరు కన్యలతో వచ్చి, రాజా, వీరు నా కుమార్తెలైన మాతంగ కన్యలు. వీరి వివాహం నిశ్చయమయ్యింది. నువ్వు వాగ్దానం చేసిన బంగారమిప్పిస్తే వీరి వివాహం జరిపిస్తాను అన్నాడు. ఆ బ్రాహ్మణుని దాన విషయం తన రాజ్యదాన సమయంలో మర్చిపోయినందుకు ఖిన్నుడై హరిశ్చంద్రుడు చాలా విచారించాడు. అతని పరిస్థితి గ్రహించిన బ్రాహ్మణుడు, అయితే నా కుమార్తెలను నువ్వే చేసుకో అన్నాడు. క్షమించండి విప్రోత్తమా, నేను ఏకపత్నీవ్రతుడను. మీ కన్యలను చేపట్టడం వీలుకాదు. మీకు చేసిన వాగ్దానం మాట మర్చిపోయానే కాని ఆ మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. నాకు కొంత వ్యవధి ఇప్పిస్తే మీకు వాగ్దానం చేసిన బంగారాన్ని ఎలాగో సంపాదించి అర్పించి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని అర్థించాడు హరిశ్చంద్రుడు. బ్రాహ్మణుడు అంగీకరించి అతనికి ఒక నెల గడువిచ్చి ఆ ధనం తన శిష్యుడి చేతికి ఇవ్వమని చెప్పి నక్షత్రకుడు అని శిష్యుణ్ణి హరిశ్చంద్రుడికి అప్పగించాడు. హరిశ్చంద్రుడు భార్యాబిడ్డలతో నక్షత్రకుడితో రాజ్యం వదిలిపెట్టాడు. వారికి దారి పొడుగునా నక్షత్రకుడు గడువు గురించి పదే పదే గుర్తు చేస్తూ, అయ్యా, నా బాధ్యత కూడా మీదేనంటూ మార్గమధ్యంలో లభించిన కొద్దిపాటి ఆహారాన్ని తానొక్కడే భుజిస్తూ వారిని నానాయాతనలు పెట్టాడు. అయితే ఇచ్చిన మాటకి కట్టబడిన హరిశ్చంద్రుడు అతన్ని పల్లెత్తు మాట అనలేదు. ఇలా కొంతకాలం ప్రయాణం చేసి వారు కాశీపట్టణానికి చేరుకున్నారు. అక్కడ పవిత్ర గంగానదిలో స్నానం చేసి విశాలక్ష్మి విశ్వనాథులను దర్శించుకున్నారు. అమ్మా విశాలక్ష్మి జగజ్జనని, నిరంతరము నిన్నే నా మనంబున స్మరిస్తూ నీ నామస్మరణ చేస్తున్నదానిని, పతినే ప్రత్యక్ష దైవంగా భావిస్తున్నదానిని, మాకీ కష్టాలేమిటి తల్లి, నీకైనా మాపైన దయరాదా అని చంద్రమతి ప్రార్థించింది. కాని ఆ జగదీశ్వరి ఉలకలేదు, పలకలేదు. నక్షత్రకుడు మాత్రం, అయ్యా హరిశ్చంద్ర, నువ్వు మా గురువుగారిని కోరిన నెల రోజుల గడువు నేటితో తీరిపోతున్నది. మరి వారి ధనం మాటేమిటి? ఇస్తావా? వాగ్దానం చెయ్యలేదని అసత్యమాడి తప్పించుకుంటావా? ఏదో ఒకటి తేల్చి చెప్పు అంటూ నిలదీశాడు. హరిశ్చంద్రుడు బాధపడి, ఏదో విధంగా ఈరోజే ఆ బాకీ తీరుస్తాను అన్నాడు.
తీర్చడానికి నీ దగ్గర ఏముందయ్యా, నీ భార్యాబిడ్డలు తప్ప అంటూ నక్షత్రకుడు ఎగతాళి చేశాడు. అయితే వారినే అమ్మి నీ గురువు బాకీ తీరుస్తాను పదా అంటూ హరిశ్చంద్రుడు భార్యాబిడ్డలను వెంటబెట్టుకొని నాలుగు వీధుల కూడలి వద్దకు వెళ్ళి తన భార్యాబిడ్డలని అమ్మకానికి పెట్టాడు. నక్షత్రకుడు అతన్ని వారిస్తూ, రాజా, నా మాట వినవయ్యా, ప్రాణ మాన విత్త హాని సమయములందు బొంకవచ్చు అని అనుభవజ్ఞులు చెప్పారు. ఈ ఒక్కసారి, కేవలం ఒకే ఒక్కసారి నువ్వు మా గురువుగారికి వాగ్దానం చెయ్యలేదని అబద్ధమాడు. నా దారిన నేను పోతాను. నీకెటు రాజ్యము సిరి సంపదలు పోనే పోయాయి. ఈ ఒక్క అబద్ధమాడితే పోయేదేమీ లేదు. నా మాట వినురాజా అంటూ పరిపరి విధాల నచ్చజెప్ప ప్రయత్నించాడు. హరిశ్చంద్రుడు ససేమిరా అన్నాడు. అతని భార్య కుమారుడు ఆ మాటే అన్నారు. నక్షత్రకుడు నిట్టూర్చి, సరే, మీ కర్మకి నేను కర్తనా, ఆ అమ్మకమేదో త్వరగా ముగించండి అన్నాడు. హరిశ్చంద్రుడు తన భార్యాకుమారుల సుగుణాలను వివరంగా వర్ణించి వారిని బానిసలుగా కొనుక్కోమంటూ కాశీపురవాసులను అర్థించాడు. అప్పుడు కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడు హరిశ్చంద్రుడు అడిగిన ధర చెల్లించి సంతలోని పశువులలాగా చంద్రమతి రోహితులను తనతో తన గృహానికి తోలుకుపోయాడు. అతడు చెల్లించిన రెండున్నర బారువుల బంగారాన్ని నక్షత్రకునికి అప్పగించి, నాయనా, నేను రుణ విముక్తుడినయ్యాను అని చెప్పి హరిశ్చంద్రుడు అతనికి నమస్కరించి అక్కడి నుంచి కదలబోయాడు. ఆగవయ్యా ఆగు అంటూ నక్షత్రకుడు అతన్ని ఆపి, నా గురువు బాకీ తీర్చావు సరే, మరి నా మాటేమిటి? దినభత్యం లేకుండా మీ వెంట శునకంలా తిరగడానికి నేనేమైనా మీ సేవకుడినా? ఈ ముప్పది దినాలకు రోజుకి నూరు బంగారు మాడల వంతున నాకు దినభత్యం చెల్లించి కదులు అని నిలదీశాడు. హరిశ్చంద్రుడు నిరత్తరుడయ్యాడు. అతని వాలకం కనిపెట్టి, ఇదిగో నా దినభత్యం చెల్లించడానికి కూడా గడువు గిడువు అంటావేమో, అదేం కుదరదు. నిలుచున్న పాటున నా ధనం చెల్లించి కదులు, లేదా ఈ బంగారాన్ని కూడా ఇక్కడే వదిలేసి మా గురువు దగ్గరికి రిక్తహస్తాలతో వెళ్ళి హరిశ్చంద్రుడు అసత్యవాది అని చెప్పేస్తానంటూ బెదిరించాడు. అప్పుడు హరిశ్చంద్రుడు గత్యంతరం లేక తనని తానే అమ్మకానికి పెట్టుకున్నాడు.
ఆ కాశీపట్టణానికి కాటికాపరి అయిన ధర్ముడు అనే అతడు ఆ దారిన వస్తూ హరిశ్చంద్రుని అమ్మకం గురించి విని అతన్ని తాను కొనుక్కున్నాడు. నక్షత్రకుడు ఆ ధనాన్ని స్వీకరించి, హరిశ్చంద్ర, నీ వంటి గొప్ప దాత, సత్యవాది మరొకడు పుట్టడయ్యా. నా గురువు ఆదేశానుసారం నీ వంటి మహితాత్ముణ్ణి బాధించినందుకు నన్ను క్షమించు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. హరిశ్చంద్రుడు అతన్ని ఓదార్చి తన యజమాని ధర్ముని వెంట బయలుదేరాడు. కాలకౌశికుని ఇంట చంద్రమతి రోహితులు ఇంటి పనులు చేయుటకు నియమితులు కాగా, ధర్ముని వెంట వెళ్ళిన హరిశ్చంద్రుడు అతని ఆధీనములో ఉన్న కాటికి కాపరి అయ్యాడు. శవములను కాల్చడం, కాటి సుంకములు వసూలు చెయ్యడం అతనికి నిత్యకృత్యమయ్యింది. ఆ శవదహన వాటికలో నిత్యం చితులలో కాలే శవాలను చూస్తుంటే అతనికి జీవిత సత్యం బోధపడి వైరాగ్యం పుట్టుకొచ్చింది. రాజులు, తరాజులు, బీద గొప్ప, కులం గోత్రం, వంశం వారసత్వం అంటూ విర్రవీగే వారందరూ ఆఖరికి ఆ శ్మశానంలో చితిలో కాలి బూడిదైపోవలసిందే కదా. వారు సంపాదించిన సిరి సంపదలు నా అనుకున్న భార్యాపుత్ర బంధువులనే వారెవ్వరూ జీవుడి అంతిమ సమయంలో వెంటరారు కదా. అక్కడ అందరూ సమానమే కదా అన్న జ్ఞానోదయం కలిగింది. ఒకనాడు కాలకౌశికుని ఆదేశానుసారం రోహితుడు దర్భలు సేకరించడానికి అడవికి వెళ్ళగా అక్కడ ఒక విషసర్పము అతన్ని కాటువేసింది. రోహితుడు అమ్మా అని ఆక్రందిస్తూ కుప్పకూలి గిలగిల తన్నుకొని ఆ క్షణంలోనే ప్రాణం విడిచాడు. తోటి బాలురు పరిగెత్తుకుంటూ వెళ్ళి చంద్రమతికి ఆ దుర్వార్త చెప్పారు. ఆమె దుఃఖంతో కుప్పకూలింది. కొడుకు శవాన్ని చూడ్డానికి ఏడుస్తూ బయలుదేరింది. ఇదిగో ఆ శవాన్ని మా ఇంటికి తీసుకురాకు. శవాన్ని అటునుంచి అటే శ్మశానానికి చేర్చి దహన సంస్కారాలు పూర్తి చేశాక నువ్వు స్నానం చేసి త్వరగా రా, ఇంటి పనులు చాలా ఉన్నాయి అంటూ కాలకౌశికుడు హెచ్చరించాడు. చంద్రమతి విలపిస్తూ అడవికి వెళ్ళి కుమారుని శవాన్ని చూస్తూ గుండెలు బాదుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆమె దుఃఖాన్ని చూడలేక సూర్యుడు తల తిప్పుకొని ఆనాడు తొందరగా అస్తమించాడు. చంద్రమతి గుండె రాయి చేసుకుని కొడుకు శవాన్ని భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్ళింది.
ఆమె వద్ద ధనము లేదు. శవాన్ని తగలపెట్టడానికి కట్టెలెవరిస్తారు? ఆమె ఆ శ్మశానంలో కాలుతున్న చితుల నుంచి కొన్ని కట్టెలు లాగి కొడుకు కోసం చితిని పేర్చసాగింది. ఆ చప్పుళ్ళు వినిపించి సమీపంలో ఉన్న గుడిసెలోంచి హరిశ్చంద్రుడు పరుగెత్తుకొచ్చాడు. అప్పటికే చీకటి పడడం వల్ల భార్యాభర్తలు ఒకరినొకరు గుర్తించలేదు. ఎవరమ్మా నువ్వు? శవాన్ని కాల్చడానికి కట్టెలు కొనేందుకు డబ్బులు లేకనా ఇక్కడి చితులలోని పుల్లలు సేకరిస్తున్నావు? అది అపరాధం. సరే, బీదదానివని క్షమిస్తున్నాను. కాటిశుంకం చెల్లించి శవదహనం చేసుకో అని హరిశ్చంద్రుడు అన్నాడు. కాటిసుంకమా? అయ్యా, నా దగ్గర ఆ మాత్రం ధనమే ఉంటే ఈ చితులలోని పుల్లలు లాగి నా కొడుకు కోసం చితిని పేరుస్తానా? అయ్యా, ఒకప్పుడు మేము కలిగిన వాళ్ళమే, కాని ఈనాడు పరుల ఇంట ఊడిగం చెయ్యవలసిన దుస్థితి నాకు పట్టింది. నా భర్త ఎక్కడున్నాడో తెలియదు. ఆయనకు ఈ దుర్వార్త తెలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చి ఎలాగైనా మీ కాటి సుంకం చెల్లించి తానే కన్నకుమారునికి అంత్యక్రియలు జరుపుకునేవాడు. నాకు నా కుమారునికి ఆ అదృష్టం లేదు. మేము చాలా దురదృష్టవంతులం. మీరైనా మమ్మల్ని దయతల్చండి అని ప్రాధేయపడింది. కుదరదమ్మా, ఇక్కడ నాకు రాజైనా రాగి డబ్బు అయినా లేని దరిద్రుడైనా సమానమే. నా యజమాని ఆదేశాన్ని నేను పాటించి తీరాలి. కాటి సుంకం చెల్లించకుండా ఎవరూ ఇక్కడ శవదహనం చెయ్యడానికి వీల్లేదు. అలా జరగకుండా చూడడమే నా వృత్తిధర్మం. సుంకం చెల్లిస్తేనే నీ కుమారుని దహనం చెయ్యి అన్నాడు హరిశ్చంద్రుడు. అయ్యా, చెప్పినా వినిపించుకోరేం? నా దగ్గరే గనిక ధనముంటే మీ చేత మాట పడుతానా? నా కుమారుని కంటే నాకు అశాశ్వతమైన ధనమెక్కువ అని చంద్రమతి వాపోతుంటే ఆమె మెడలో ధగధగ మెరుస్తున్న మాంగళ్యాన్ని చూసిన హరిశ్చంద్రుడు, అసత్యాలాడుతావేమమ్మా, అదిగో కోటి సూర్య ప్రభాసమానంబై నీ గలసీమన ధగధగలాడుతున్నది నీ మాంగళ్యంబు కాబోలు. దానిని నీ సుతునికై వెచ్చించుమా అన్నాడు. చంద్రమతి త్రుల్లిపడి, నా మాంగళ్యమా? అది నా పతిదేవునికి తప్ప అన్యులకు కనిపించదని మా వివాహ సమయం నాడు వశిష్ఠ మహర్షి నాకు వరమిచ్చాడే, మరి మీకెలా కనిపించింది? అసలు మీరెవరు అంటూ ప్రక్కచితిలోంచి మండుతున్న కట్టెను తీసి ఆ వెలుగులో భర్తను గుర్తించి, ప్రభూ మీరా? ధరణీతలము నేలిన హరిశ్చంద్ర చక్రవర్తికి ఆఖరికి ఈ దుర్గతి పట్టిందా, అయ్యో అంటూ బావురుమని ఏడ్చింది. చంద్రమతి, భార్య, భర్త, కుమారుడు అనే భవబంధాలు ఇక్కడ లేవు. చచ్చివచ్చినవాడు చక్రవర్తి అయినా నా ధర్మం నేను పాటిస్తాను. కాటికాపరిగా నా విధి నేను నిర్వర్తిస్తాను. నీ మాంగల్యాన్ని కాటిసుంకంగా చెల్లించి రోహితునికి దహన సంస్కారం జరిపించు. భయమా? భర్త సజీవుడై కట్టెదుట నిలిచి ఉండగా నీ మాంగల్యాన్ని ఎలా తీసివెయ్యాలన్న బాధ. సరే, నేను కట్టిన మాంగల్యాన్ని నేనే తీసివేస్తానులే అంటూ హరిశ్చంద్రుడు ఆమె మాంగల్యాన్ని పట్టి తెంచబోయాడు. మరుక్షణం ఆగు హరిశ్చంద్ర, ఆగు అంటూ విశ్వామిత్రునితో పాటు ఇంద్రాది దేవతలు, వశిష్ఠుడు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారిని చూస్తూ దిగ్భ్రమ చెందిన చంద్రమతి హరిశ్చంద్రులు నమస్కరించారు. విశ్వామిత్రుడు అతన్ని ప్రశంసిస్తూ, హరిశ్చంద్ర, నీ సత్యవ్రత దీక్షను పరీక్షించడానికే నేను ఈ నాటకం నడిపించాను. వశిష్ఠుడు అన్న వాక్కు నిక్కము, సత్యము. లోకమున నీ వంటి సత్యవాక్ పరిపాలకుడు వేరొకడు లేడు అని అభినందించి, నాయనా, మాయాబ్రాహ్మణుడుగా నీ ధనమును నిన్ను పరీక్షించుటకు నా నిజరూపమున నీ రాజ్యమును దానంగా స్వీకరించాను. ఇంద్రుడు కాలకౌశికుడయ్యాడు, వరుణుడు నక్షత్రకుడయ్యాడు. మా పరీక్షలో నీవు నెగ్గావు. ఇందుకు ప్రతిఫలముగా నీ రాజ్యమును నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను, స్వీకరించు అన్నాడు. హరిశ్చంద్రుడు తల తిప్పి రాజ్యభోగములందు ఆసక్తి లేదు అని చెప్పాడు. ఇంద్రుడు కల్పించుకొని, అట్లయినా నీ రాజ్యమును నీ పుత్రునికి అప్పగించి నువ్వు సతీ సమేతముగా స్వర్గపురికి రా అని ఆహ్వానించాడు. హరిశ్చంద్రుడు శుష్కహాసం చేసి, పుత్రుడా, ఇంకెక్కడి పుత్రుడు, ఆరునానుబంధం కూడా తీరిపోయింది అని నిబ్బరంగా చెప్పాడు. అంతటా శ్మశానాధిపతి ధర్ముడు అక్కడికి వస్తూ, లేదు రాజా, నీ వంటి సత్యసంధుణ్ణి, నీ ఇల్లాలి వంటి మహాసాధ్విని, నీ కుమారుని వంటి గుణవంతుణ్ణి ఇంతవరకు నేను చూడలేదు.
మీ ముగ్గురి ధర్మసంధతకు మెచ్చి నీ కుమారుడు రోహితుని ప్రాణములు తిరిగి అనుగ్రహిస్తున్నాను. అతడు ఈ క్షణముననే పునర్జీవితుడు కాగలడు అని పలికాడు. మరుక్షణం యముని పాశము నుండి సూక్ష్మరూపి అయిన రోహితుడు విడుదలై వెళ్ళి తన దేహములో ప్రవేశించి పునర్జీవితుడై లేచి కూర్చున్నాడు. ఆ క్షణమున తేజోప్రకాశ రూపమున ఆకాశమున విశాలాక్షి విశ్వేశ్వరులు దర్శనమిచ్చి, హరిశ్చంద్ర, లోకమున సూర్యచంద్రులున్నంతకాలము నీ కీర్తి చిరస్థాయిగా ప్రకాశించగలదు. అమ్మా చంద్రమతి, నీవు పతివ్రతా శిరోమణివై విరాజిల్లగలవు. రోహితునికి పరిపాలనా భారమప్పగించి మీరు స్వర్గపురియందు సముచిత గౌరవ సుఖములు అనుభవించి తరించండి, విజయోస్తు అని ఆశీర్వదించారు. అనంతరం హరిశ్చంద్రుడు విశ్వామిత్రాదుల సమక్షమునని రోహితుణ్ణి తన రాజ్యాధికారిగా అభిషేకించి తాను చంద్రమతితో కలిసి దివ్య విమానమునధిరోహించి స్వర్గపురమునకు చేరుకున్నాడు.